వీళ్ళకి ఎలా అంటే పొగురు ఎక్కువైపోయింది అనమాట చంద్రబాబు నాయుడికి, టీడీపీ వాళ్ళకి, వీళ్ళకి. ఈ సర్వేలో ఇప్పుడు వాళ్ళు కూడా పశ్చిమ మీడియాలో చెప్పుకున్నారు, లోకేష్ కూడా టీడీపీ అఫీషియల్ దాంట్లో పెట్టుకున్నారు, ఏవో ఫేక్ అన్నీ తీసుకొచ్చి 12-13 సంస్థలు మేమే గెలుస్తామని నిన్న పవన్ కళ్యాణ్ కూడా పబ్లిక్ మీటింగ్లో చెప్పారు, అన్ని సర్వేలు మేమే గెలుస్తున్నాము అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు? అలాగే వైసీపీకి సంబంధించిన ఈ నేషనల్ ఛానల్స్, తర్వాత కొన్ని సంస్థలన్నీ కూడా, తర్వాత నాగన్న సర్వే వాళ్ళైతే పక్క ఫీల్డ్లోకి వెళ్ళి చేస్తారు. వాళ్ళ దగ్గర వీడియోస్ కూడా ఉంటాయి, వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారు అనేది వాళ్ళు వీడియో కూడా తీస్తారనమాట. వాళ్ళ దగ్గర పక్క ఆధారాలు ఉంటాయి. అన్ని సర్వేల్లో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తూ ఉంటే, అలాగే నిన్న రేసు సర్వే కూడా, రేసు సర్వే తర్వాత ఇంకొకటి కొత్త అంటే వీళ్ళు ఎవరంటే ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సంస్థ అంట. వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సంస్థ అనే వాళ్ళు కూడా, వీళ్ళు కూడా సర్వే చేశారు. వీళ్ళు కూడా సర్వే చేసి రేసు దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడు, తర్వాత నారా లోకేష్ ఓడిపోతున్నాడు, కుప్పంలో చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోతున్నాడని వాళ్ళు కూడా చెప్పారనమాట. తర్వాత వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సంస్థ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు 10,000 ఓట్లతో సహా చెప్పారనమాట. వాళ్ళు 10,000 ఓట్లతో ఓడిపోతున్నాడు కుప్పంలో చంద్రబాబు నాయుడు అని చెప్పేసరికి ఈ టీడీపీ వాళ్ళకి చంద్రబాబు నాయుడికి మండిపోయింది. వాళ్ళు ఆయన మీద విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నారు, ఆయన బూతులు తిడుతున్నమాట. దీనికి ఆ సంస్థ ఎవరైతే చేశారో, ఆ సర్వే చేశారో ఆయన స్పందించారనమాట. ఆయన్ని ఎలా ట్రోల్ చేస్తున్నారంటే, గేదె పాలు అంటే వాళ్ళ సంస్థ గేదె పాలు అమ్ముతుందంట. గేదె పాలు అంటే వాళ్ళు ఎలా అంటే గేదెలకు మందు అమ్ముకుంటారంట. వాళ్ళు పాలు కాదు, సారీ, గేదెలకు మందులు అమ్ముకునే సంస్థ అంట అది. వాళ్ళు సర్వే చేశారనమాట. దానికి గేదెలకు మందులు అమ్ముకునే సంస్థ కూడా సర్వేలు చేస్తుందా అంటూ టీడీపీ వాళ్ళు అఫీషియల్ దాంట్లో పోస్ట్ చేశారనమాట. దానికి ఆయన స్పందిస్తూ ఈ సర్వే చేసిన అతను స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారనమాట. కుప్పంలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు, అది మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము సర్వే చేసినట్టు మీరు వస్తే మేము చూపిస్తాము పక్కా అని కూడా ఆయన చెప్పాడనమాట. గేదెలకు మందులు అమ్ముకునే సంస్థలు సర్వేలు చేయకూడదా? అలాంటప్పుడు మరి గేదెల పాలు అమ్ముకునే వారు మరి మీరు సీఎం కావచ్చా అంటూ కూడా ఆయన స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడుకి లోకేష్ కూడా ఈ సంస్థ వాళ్ళు సూటి ప్రశ్న వేశారు. ఆయన ఏం మాట్లాడాడో కూడా వినండి. ఆయన క్లియర్గా ఆయన స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు వాళ్ళకి. ఏం మేము సర్వేలు చేయకూడదా, మేము గేదె మందులు అమ్ముకునే వాళ్ళే సర్వే చేయకూడదు అంటే మరి మీరు గేదె పాలు అమ్ముకునే వాళ్ళు సీఎం ఎలా అవుతారంటూ సూటిగా గుచ్చాడనమాట. మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి.
నా పేరు Indraneel Reddy, first step solution founder. నేను నిన్న ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ ఒక సర్వే రిపోర్ట్ని పబ్లిష్ చేశాం. ఆ సర్వే రిపోర్ట్లో టీడీపీ ఓడిపోతుంది అని ఇచ్చినందుకు ఐటీడీపీ వాళ్ళు వాళ్ళ అకౌంట్లో మా రిపోర్ట్ను ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ ట్రోలింగ్ కూడా ఏంటి, గేదెలకి మందులు అమ్ముకునే సంస్థ సర్వే చేసిందా అని. నేను ఒక రైతు వారి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, అవును, పశువులకు సంబంధించిన మెడిసిన్ ట్రేడింగ్ చేసే కంపెనీ కూడా మాదే. అలా అని సర్వే చేయకూడదని ఎక్కడన్నా ఉందా? మా క్రెడిబిలిటీని మీరు చెక్ చేశారా? వాస్తవికతను మీరు చెక్ చేసుకున్నారా? ఇవేమీ చేయకుండా ఒక సంస్థను ట్రోల్ చేయాలని చూశారు. మరీ ముఖ్యంగా నేను ఇచ్చిన రిపోర్ట్లో కూడా మా క్రెడిబిలిటీ గురించి మేము చాలా క్లియర్గా గమనిక అని పెట్టి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశాం. ఏంటి అంటే 2019లో ఇదే నేను మహా న్యూస్లో ఎగ్జిట్ పోల్స్ లైవ్లో ఇచ్చాను, Maitri and Ashwi direct marketing private limited company తరఫున. అదే నా కంపెనీని మార్చి ఇప్పుడు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అనే కంపెనీగా మార్చుకొని సర్వేలు చేస్తున్నాం అనేది కూడా మా ఫస్ట్ సర్వే రిపోర్ట్ నుంచి ప్రచురిస్తూనే ఉన్నాం. గత సంవత్సర కాలంలో 4 సార్లు మేము రిపోర్టుని అనౌన్స్ చేస్తున్నాం. కానీ వీళ్ళు ట్రోల్ చేసే విధానం ఎలా ఉందంటే, ఒక మనిషి యొక్క వృత్తిని, ఒక మనిషి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా. మరీ ముఖ్యంగా నేను ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను. ఐటీడీపీని నడుపుతున్న లోకేష్కి ఒక సూటి ప్రశ్న, గేదెలకు మందు అమ్ముకునేవాడు సర్వే చేయకూడదు అనేవాళ్ళు, గేదె పాలు అమ్ముకునేవాడు మరి ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. నేను సర్వే చేశానా లేదా, నా కింద ఎంత స్టాఫ్ ఉండారు, మాకంటూ ఎంత క్రెడిబిలిటీ ఉంది, మేము ఏ విధంగా సర్వే చేస్తాం, ఎక్కడైనా ఇది ఒక ఓపెన్ ఛాలెంజ్. ఏ ఛానల్లో అయినా కూర్చొని డిబేట్ చేద్దాము అంటే ఎవరు